నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి స్వామివారు అమ్మవారితో కలిసి రథోత్సవంలో పాల్గొన్నారు. రథోత్సవాన్ని ప్రత్యేకంగా అలంకరించి స్వామివారి యొక్క ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమాలను ఈవో ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షించారు. ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ్ శర్మలు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించగా, కార్యక్రమంలో టీడీపీ నాయకులు కందుల వేణుగోపాల్ రెడ్డి, ఆలంపల్లి శ్రీనివాసులు, మొద్దు వెంకటరెడ్డి, మధ్యల సీతారామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క రథోత్సవాన్ని నయనానందకరంగా తిలకించారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్త మహాశైలోక్తి శ్రీ జగదంబ సమేత మార్కండేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవం సందర్భంగా ఈరోజు శ్రీ జగదంబ సమేత మార్కండేశ్వర స్వామి రథోత్సవం 8వ రోజు రథోత్సవం సందర్భంగా స్వామివారు
రథ దాతలు ఇమ్మడిశెట్టి కోటయ్య కుమారుడు వెంకట సతీషు, వెంకట సుబ్బయ్య కుమారుడు వెంకట సుధాకరు, ఇమ్మడిశెట్టి వెంకటరమణ, ఇమ్మడిశెట్టి శ్రీనివాసమూర్తులు రథంపై కూర్చొని ప్రత్యేక పూజాది కార్యక్రమం నిర్వహించారు. పూజాది కార్యక్రమాల తర్వాత స్వామివారు రథంపై పురవీధులలో విహరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకొని తన్మయత్వానికి లోనయ్యారు. పోలీసులు సిఐ సుబ్బారావు నేతృత్వంలో ఎస్ఐలు సైదుబాబు, రాజమోహన్లు బందోబస్తు చర్యలు చేపట్టారు.
Thank you for watching Agni News.